ప్రతి ఒక్క విద్యార్థి బాగా చదువుకుని దేశాభివృద్ధిలో తమ వంతు కృషిని అందించాలని, ముఖ్యంగా గురువులను, తల్లిదండ్రులను గౌరవించాలని, మంచి క్రమశిక్షణతో చదువుకొని ముందడుగు వేసి వృద్ధిలోకి రావాలని ఎస్ఐ సునీల్ అన్నారు. పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలీస్ త్యాగాలపై కోటగిరి పోలీస్ స్టేషన్లో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించడమే కాకుండా విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ఆటల పోటీలు నిర్వహించి గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
సో ఇది సెక్షన్లో వస్తుంది. ఇంకా ఇది కాకుండా పోలీస్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఎన్ఫోర్స్మెంట్ అంటే కొన్ని ఇప్పుడు సపోజ్ గేమింగ్ నడుస్తూ ఉంటుంది, గేమింగ్ పత్తాలాట ఆడతారు కదా, సో అది చాలా ప్రమాదం. సో అట్లాంటి వాటిని పట్టుకొని ఆ గేమింగ్ ఎవరైతే ఆడుతున్నారో, దాన్ని ఆడిపిస్తున్నారో, దాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కేసులు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మన రోడ్ పైన చూస్తూ ఉంటే కొందరు ర్యాష్గా నడుపుతూ ఉంటారు కొన్ని వెహికల్స్, కొన్ని వెహికల్స్కి డాక్యుమెంట్స్ లేకుండా నడుపుతూ ఉంటారు, డ్రైవర్స్ లైసెన్స్ లేకుండా కూడా నడుపుతూ ఉంటారు. సో వీళ్ళందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి కొన్నిసార్లు వాళ్ళకు ఫైన్లు కూడా విధించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఈ మన సొసైటీలో డ్రగ్స్ అనే ఈ మధ్యలో చాలా ఉపయోగంలో ఉంది, డ్రగ్స్ అనేది వాడుతున్నారని తెలిసింది కదా. సో దాన్ని కూడా డ్రగ్స్ని పట్టుకొని ఆ డ్రగ్స్ ఎవరైతే సప్లై చేస్తున్నారో, డ్రగ్స్ ఎవరైతే వాడుతున్నారో, డ్రగ్స్ ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది.